అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మం ప్రకారం ఇంటి ఇల్లాలని లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి నీ భర్త ఆదాయం పెరగాలన్న, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్న వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. లేకపోతే కష్టాలు పాలవుతారని మన వేద పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన పురాణాల్లో వివరించిన ఆచార పద్ధతులను పాటిస్తే ఎప్పటికీ పేదరికం ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలు కలుగుతాయి. ఎంతటి అద్భుతమైన వీడియో మీ కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాల్సిన కొన్ని ఆచార పద్ధతుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కొంతమంది ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాంటి వ్యక్తులే త్వరగా ధనవంతులవుతారు. మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచకండి. ఇంటి ముందు చెప్పులు ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత సులభంగా అడుగుపెడుతుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి ఇంటి ముందు చెప్పులు లేకుండా చూసుకోండి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు, నూనె, కోడిగుడ్లు అలాగే చీపురు ఈ నాలుగు వస్తువులు ఇంటికి తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొంటే మీ ఇంటి సంపద నశిస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో తులసి మొక్కను అసలు ముట్టుకోకూడదు. తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. సాయంత్రం సమయంలో తులసి మాత విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి సాయంత్రం సమయంలో తులసిని ముట్టుకుంటే ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. ముఖ్యంగా శనికి ఇష్టమైన శనివారం నాడు నలుపు వస్తువులను అసలు కొనకూడదు. దీనివల్ల ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. శనివారం పొరపాటున కూడా గొడుగు, చెప్పులు, ఇనుప వస్తువులు, నువ్వులు, నూనె ఇలాంటి వస్తువులు మాత్రం అసలు కొనకండి. మనలో చాలామంది కాకులకు ఆహారాన్ని వేస్తూ ఉంటారు. అయితే ప్రతిరోజు మనం భోజనం చేసే ముందు మీ భోజనంలో మొదటి ముద్దను తీసి కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతృప్తి చెంది తరతరాలు తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు. అలాగే కుటుంబంలో ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న చికాకులు తొలగిపోయి కుటుంబంలో సుఖసంతోషాలు పెరగాలంటే ప్రతిరోజు మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. వివాహమైన ఆడవారు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి పులుపు వస్తువులు అలాగే చేదు వస్తువులు తెచ్చుకోకూడదు. ముఖ్యంగా చింతపండు, ఉసిరికాయ, మెంతులు అలాగే కాకరకాయ ఇలాంటి వస్తువులు అసలు తెచ్చుకోకూడదు. అలాగే మీ పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ రాళ్ల ఉప్పు మరియు నూనె తెచ్చుకోకూడదు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్లకూడదు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే ప్రతి శుక్రవారం నాడు మీ వంటగదిలో ఉన్న గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి స్టవ్ పైన చిన్న ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టుకోండి.
ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. గ్యాస్ పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి గ్యాస్ స్టవ్ పైన పొరపాటున కూడా ఎంగిలి పాత్రలు పెట్టకూడదు. పిల్లలు భవిష్యత్తు బాగుండాలనుకుంటే ప్రతిరోజు మీ పిల్లలు నిద్రపోయే ముందు సరస్వతి దేవికి నమస్కారం చేయించండి. మంచి విద్యాబుద్ధులు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఏదైనా మంగళవారం నాడు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి అక్కడున్న భక్తులకు మీ పిల్లలు చేతులు మీదుగా అరటి పండ్లను పంచి పెట్టండి. ఇక మీ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఇక ఆడవాళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్లు ఊపకూడదు. సుమంగళి స్త్రీలు కాళ్లు ఊపుతూ ఉంటే ఆ కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. ఇక స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి 3 రోజులు చాలా నిష్టగా ఉండాలి. నెలసరి వచ్చిన మొదటి 3 రోజులు కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే శుభకార్యాలకు వెళ్లకూడదు. మొదటి 3 రోజులు వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకూడదు. ఇక నెలసరి 5వ రోజున స్త్రీలు ఖచ్చితంగా తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజగదిని కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయం 8 గంటల్లోపే స్నానం చేయాలి. అప్పుడే మీ కుటుంబానికి సుఖసంతోషాలు కలుగుతాయి. ఎవరైతే ఆలస్యంగా స్నానం చేస్తారో అలాంటి ఇళ్లలో పేదరికం మొదలవుతుంది. అలాగే ఉదయం 9 గంటలలోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు రెట్టింపు పుణ్యం కలుగుతుంది. అయితే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు కోటిరెట్లు పుణ్య ఫలితం కలుగుతుందని మన వేద పండితులు వివరిస్తున్నారు. వివాహమైన స్త్రీలు స్నానం చేసిన తర్వాత వెంటనే పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో ఆ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే చినిగిన వస్త్రాలను ధరించకూడదు. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు చినిగిన వస్త్రాలు వేయకండి. లేదంటే వారి భవిష్యత్తు దెబ్బతింటుంది. ఇక భోజనం చేసే సమయంలో తూర్పుముఖంగా కూర్చుని భోజనం చేయాలి. అప్పుడు మాత్రమే మీరు తిన్న ఆహారం ఔషధంగా మారుతుంది. భోజనం తినేటప్పుడు తుమ్ము వస్తే వెంటనే చేతులు శుభ్రం చేసుకోవాలి. మంచం పైన కూర్చుని భోజనం చేయకూడదు. ఇక సాయంత్రం చీకటి పడ్డాక చీపురుతో ఇంటిని ఊడవకూడదు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడిస్తే మీ సంపద వెంటనే నశిస్తుంది. ఇక చీకట్లో కూర్చుని భోజనం చేయకూడదు. దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో ఎవరైనా నిద్రపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. మన వంట గదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది కాబట్టి పసుపు నీటితో వంటగదిని శుభ్రం చేసుకోవాలి. అలాగే వంటగదిలో ఉండే రాళ్ల ఉప్పును స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల అప్పులు సమస్యలు పెరిగిపోతాయి. రాళ్ల ఉప్పును చిన్న జాడీలో భద్రపరచుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ వంట గదిలో ఉండే బియ్యం, పసుపు అలాగే ఉప్పు ఈ 3 వస్తువులు ఎల్లప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోండి.
తద్వారా మీ ఇంటి సంపదలు పెరిగిపోతాయి. ఇక పెళ్ళైన ఆడవారు ప్రతినిత్యం నైటీలు ధరించకూడదు. స్త్రీలు నిండు ముత్తైదువుల తయారయి ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అంతేకాని నైటీలు వేసుకొని ఇల్లంతా తిరిగితే ఇంటి సంపద ఖచ్చితంగా నశిస్తుంది. ఇక డబ్బులు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సాక్షాత్తు లక్ష్మీదేవి కాబట్టి డబ్బును మంచం పైన పెట్టకూడదు. అలాగే డబ్బును లెక్కించేటప్పుడు చేతికి ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే పాచి ముఖంతో వంట చేయకూడదు. స్నానం చేయకుండా వంట చేస్తే మీరు తిన్న ఆహారం జీర్ణం కాదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి స్త్రీలు స్నానం చేసి వంట చేయాలి. లేదా ముఖం శుభ్రంగా కడుక్కొని కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని వంట చేసుకోవచ్చు. ఇక ఆడవారు బట్టలు ఉతికిన తర్వాత ఆ నీటిని కాళ్లపై పోసుకోకూడదు. బట్టలు ఉతికిన మురికి నీటిలో దరిద్ర దేవత నివసిస్తుంది. ఇక మనలో చాలామంది దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే శివాలయానికి వెళ్లిన వారు నంది దగ్గర దీపాలు వెలిగించకూడదు. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తులసి మొక్కను పెంచుకోవాలి. ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఇక సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని తిరగకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకుని తిరిగితే దుష్టశక్తుల త్వరగా ఆకర్షించి మీ ఇంట్లోకి అడుగుపెడతాయి. ఇల్లు ఊడ్చే చీపురును నిటారుగా ఉంచకూడదు. దీనివల్ల డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చీపురును అడ్డంగా పెట్టుకోవాలి. ఇక వంట గదిలో ఉపయోగించే మసిబట్టలను సాయంత్రం సమయంలో ఉతకకూడదు. ప్రతిరోజు దీపారాధన చేయడం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం కుంకుమతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కుంకుమను మంగళసూత్రానికి పెట్టుకుంటే మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంటి ఇల్లాలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేసుకోవాలి. అయితే రాత్రి సమయంలో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.